దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానం ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాము. నేటి లేఖన భాగము యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనము. ఏలీయా మన వంటి స్వభావము గల మనుష్యుడే, వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దైవజనమా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మరోసారి మనం ధైర్యపరుస్తూ బలపరుస్తూ చక్కని మాటలు ఆయన బోధిస్తూ ముందుకు నడిపిస్తూ ఉన్నాడు. ఇక భూలోకంలో మానవులకు అసాధ్యము అయినదంటూ ఏది కూడా లేదు అని దేవుడు తన భక్తుల ద్వారా తెలియజేస్తా ఉన్నాడు. ఆ భక్తులు అమూల్యమైనటువంటి విశ్వాసము చేత ఉండినటువంటి వారు. పరిశుద్ధ గ్రంథంలో అనేకమైన జనాంగం ఉన్నారు, కానీ వారిలో విశ్వాస వీరులు కొంతమంది మాత్రమే ఉన్నారు. వారిలో ఏలీయా ఒకరు. ఏలీయా ఎలాంటి విశ్వాసం అంటే గాలిలో దీపం పెట్టి దేవుడు ఉన్నాడని రుజువుపరిచేటువంటి గొప్ప విశ్వాస వీరుడు, గొప్ప ప్రవక్త. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంత పెద్ద ప్రవక్త అంటే, ఎంత పెద్ద విశ్వాస వీరుడు అంటే పచ్చి కట్టల పైన మంటను వెలిగించేట విశ్వాసం అన్నట్టు. మనందరం కూడా ఎండిపోయిన కర్రలు తీసుకొచ్చి అంటిపెట్టి దాన్ని కాపాడడానికి అన్ని విధాలుగా ప్రొటెక్షన్ చేసి మరీ ప్రార్థన చేస్తూ ఉంటాం. కానీ ఏలియా విశ్వాసం ఎట్లా ఉంటుందంటే కంప్లీట్గా కట్టెలు మొత్తం మాంసం మొత్తం తడిపేసి ముద్ద చేసి ప్రార్థన చేస్తాడు. ఆకాశంలోంచి వెళ్ళి దీనికి అగ్ని దిగి వచ్చి దాన్ని బొగ్గుగా మార్చివేస్తుంది. చూసే వారందరూ బిత్తరపోయే విధంగా, చూసే వారందరూ ఆశ్చర్యం చెందే విధంగా, చూసే వారందరూ కూడా వారి కళ్ళు చెమ్మగిల్లేలా, వారి హృదయంలో వణికేలాగా భయముతోటి, ఈ దేవుడు ఇంత గొప్పవాడా, ఇంత కృపగలవాడా, ఇంత శక్తిమంతుడా అన్న ప్రశ్న వల్ల తలెత్తేటి విధంగా, ఆశ్చర్యపడిచేటి విధంగా తన కార్యములు జరిగిస్తాడు దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. అదే విశ్వాసంతో కూడా మరి అదే ఏలియా మరొక ప్రార్థన కూడా చేస్తాడు. వర్షం భూమిపై పడకుండా మూడున్నర సంవత్సరాల వరకు జరిగింది ఏలియా ప్రార్థన ద్వారా. అతడు సాదా సీదా మనిషి అని ఈ యాకోబు చక్కగా రాస్తా ఉన్నాడు. మనలాంటి మనస్వభావం కలిగిన వాడే, కానీ ఆయనలో విశ్వాసము అద్భుతంగా ఉంది. విశ్వాసము లేకుండా దేవుని చేత అనేకులు మేలులు పొందుకోలేకపోయారు. స్వయాన యేసుక్రీస్తు ప్రభువారి ద్వారానే మేలులు స్వస్థలు పొందుకోలేకపోయారు వారి అవిశ్వాసము వలన.
విశ్వాసమున్న వారందరూ కూడా మాట ద్వారా కూడా దూర ప్రాంతంలో ఉన్నవారు కూడా బాగు చేయబడ్డారు. సమరయ స్త్రీ ఒకరు, కనాను స్త్రీ ఒకరు, దూరంగా ఉన్న వారు బాగు చేయబడ్డారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒక శతాధిపతి, ఒక దాసుడు దూరాన్ని ఉన్నప్పుడే ఆయన కూడా బాగు చేయబడ్డాడు. ప్రియ దైవజనమా, విశ్వాసం ఎంత కార్యం చేస్తుందంటే అసాధ్యాలు సాధ్యంగా మారుస్తూ ఉంటుంది. ఈరోజు మన జీవితంలో ఏది అసాధ్యంగా ఉందో అనుకుంటాం. గడిచిన దినం కూడా నేను చెప్పాను, మన వాగ్దానాలను మనం పొందుకోవడానికి చివరి క్షణం వరకు కూడా మనకేం ఉండాలంటే విశ్వాసం ఉండాలి. కాపాడుకోవాలి దాన్ని. దేవుడు పరీక్ష పెడతారు కొన్ని కొన్ని సందర్భాలలో. ఈరోజు మన విశ్వాసం పరీక్ష కాదులే, కానీ నీ విశ్వాసాన్ని బలపరచుటకు ఏలియా మనలాంటి మనస్వభావం గలవాడే, కానీ అతడు ఆసక్తితో ప్రార్థన చేసినప్పుడు వర్షం మూడున్నర సంవత్సరాలు పడలేదు. మరలా ఆయన ప్రార్థన చేసినప్పుడు ఆకాశము మేఘము వర్షం ఇచ్చింది, ఆ భూమి తన ఫలములు ఇచ్చినట్టుగా మన లేఖన భాగాలు చూస్తూ ఉంటాం. ఈరోజు నీ విశ్వాసం, నీ ఆసక్తికరమైనటువంటి ప్రార్థన ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో నువ్వు పొందుకొనుకున్న ప్రతి దీవెన, ప్రతి ఆశీర్వాదాన్ని నీ కొరకు తీసుకొచ్చి పెడుతుంది. ఇది మానవులకు అసాధ్యం, కానీ దేవుని నమ్మిన జనాంగమునకు సమస్తము సాధ్యమే. నన్ను బలపరచు అని ఎందు నేను సమస్తము ఏలియా బలపరిచాడు. దేవా, నువ్వు నీళ్లు పోసినా కూడా ఓ దీన్ని మన్నించిన శక్తి గల దేవుడు అని దేవుని బలపరిచాడు. ఏలియా ప్రార్థన చేశాడు, వర్షం పడకుండా. దేవా, ఈ కార్యం చుట్టూ శక్తివంతుడు నమ్మాడు, కార్యం పొందుకున్నాడు. ఈ యెహోషువ కూడా సూర్య చంద్రుడు నిలిపివేశాడు ఆయన శత్రులపై పగ తీర్చుకునేంత వరకు కూడా. ఈ మానవులకి ఇంత శక్తి ఎట్లయితే వచ్చిందంటే వీరందరూ కూడా దేవునిపై విశ్వాసం ఉంచి దేవుని బలపరిచారు. ఈరోజు నీవు దేవుని బలపరుస్తా ఉన్నావా? దేనిపై విశ్వాసం ఉంచి ఉన్నావా? ఏదో నామకార్థమైనటువంటి మనం ప్రార్థన చేస్తా ఉన్నాం. మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు మన ముందు చక్కని విశ్వాస వీరులను పెట్టి ఉన్నాడు. ఈ మాటలు మనకు హృదయంలో మనం స్థిరపరచుకొని బలపరుచుకొని ఏది మనకు అసాధ్యంగా ఉందో ప్రభు ఎదుట పెట్టినప్పుడు సమస్తం కూడా సాధ్యంగా మారుతుంది. ఒక దైవ రీతిగా మాట్లాడతాడు, పాట రాశాడు, మాట్లాడు మాట్లాడు, మౌనముగా ఉండకు, యేసుని నామములోనే మాట్లాడు. కొండలతో చెప్పుము కదిలిపోవాలని, బండలతో మాట్లాడుము కరిగిపోవాలని, నమ్ముట నీ వలనైతే సమస్తం సాధ్యమే, సమస్తం సాధ్యమే, సమస్తం సాధ్యమే. మాట్లాడు మాట్లాడు, మౌనముగా ఉండకు, మనసులో సందేహించక మాట్లాడు, మాట్లాడు మాట్లాడు, మౌనముగా ఉండకు, యేసుని నామములోనే మాట్లాడు.
ఏలీయా మనసులో సందేశించగా ఆయన మాట్లాడాడు, ప్రార్థన చేశాడు. యెహోషువ మనసులో సందేశించగా మాట్లాడు, ప్రార్థన చేశాడు. గొప్ప కార్యములు పొందుకున్నారు. ఈరోజు మన పని మూడు వ్యక్తులుగా మనం మనకు జీవితంలో పొందుకొని మనం థర్టీ ఫస్ట్ నైట్ గొప్ప సాక్షులుగా మనం జీవిస్తాము, సాక్ష్యం ప్రకటన చేద్దాం. దేవుని మాటలు మన హృదయంలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. స్తోత్రం ప్రభువా, పరిశుద్ధుడానికి వందనములు తండ్రి. ఆ యొక్క ఉదయకాల సమయంలో మాతో సూటిగా స్పష్టంగా మాట్లాడే ప్రభా, ఏలియా మాలాంటి మనస్భావం గల వాడే కానీ అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా నా ప్రభా వర్షం ఆగిపోయింది ప్రభువా. మరలా ఆయన ప్రార్థన చేసినప్పుడు తండ్రి ఆకాశం వర్షం ఇచ్చిందని వాక్యం సెలవిస్తుంది ప్రభువా. యెహోషువ మాలాంటి మనుష్యుడే కానీ ప్రభువా తను ప్రార్థన చేసినప్పుడు తండ్రి సూర్యచంద్రుడు నిలిచిపోయాయి ప్రభా. అసాధ్యాలను వీరు సాధ్యపరిచారు ప్రభువా. ప్రకృతిని ప్రభువా వీరు ఆధీనం చేసుకున్నారు ప్రభువా. మేము మా కాలగతులను ప్రభా మా ఆధీనపరచుటకు మమ్మల్ని శక్తివంతులుగా చేసావు ప్రభువా. అది మేము వినియోగించుటకు సహాయం దయచేయండి తండ్రి. ఎందరైతే ప్రభు వారి జీవితాల్లో ప్రభువా అసాధ్యాలు సాధ్యంగా పొందుకుందామని నమ్మకంతో విశ్వాసంతో ఈ మాటలు విని ప్రార్థనలు ఏకీభిస్తున్నారు, వారి వారి జీవితాలలో అసాధ్యంగా ఉన్న ప్రతి కార్యం కూడా సాధ్యపరచవలసిందిగా ప్రార్థన. మేము విశ్వాసంతో ప్రార్థన చేసినప్పుడు తన్ని అసాధ్యాలు సాధ్యంగా మార్చావు ప్రభు, నీకు వందనములు తండ్రి. నీ ప్రియులు నీ బిడ్డలు కూడా నా తండ్రి వ్యక్తిగత జీవితంలో ఏది అసాధ్యంగా ఉందో ప్రభువా వారి జీవితాలు సాధ్యపరిచే ప్రభు, నువ్వు సర్వశక్తి గల దేవుడు అని ప్రభు, ప్రార్థన ఆలకించేవాడవును తండ్రి. నువ్వు నమ్మిన వారి ఎట్లా దాన్ని గొప్ప కార్యం చేసేవాడు తండ్రి, బలపరచుని సమస్తం చేయగల దేవుడని ప్రభు నీ ప్రజలు తెలుసుకున్నట్లుగా కృపచేత మీరు లేవనెత్తి మహిమ మీరే పొందవలసిందిగా ఆరోపిస్తూ, ఆర్థికంగా, ఆరోగ్య, కుటుంబంగా, మానసికంగా అతని బాధపడుతున్న లేవనెత్తని తండ్రి, ఆరోగ్యంతో లేవనెత్తని ప్రభువా, బాగు చేయని స్వస్థపరచని ప్రభు, కొంత కోర్టు కేసులు కొట్టివేయండి ప్రభువా. ప్రతి కుటుంబంలో సంతోషం, సమాధానం, నెమ్మది అనుగ్రహింపజేసి ఎవరు దేనికోసం ఎదురు చూస్తున్నారు నా ప్రభా ఆ ప్రతిఫల ప్రభు నీ ప్రజలు పొందుకుంటూ నా తను నీవే కృపచేత నీవే నింపి మహిమ మీరు పొందాల్సిందిగా ఆరోపి క్రిస్మస్ సంతోషం, సమాధాన ప్రభు ప్రతి కుటుంబం నీవే అనుగ్రహింపజేసి మహిమ పొందాల్సిందిగా ఆరోపిస్తూ మా ప్రభును ప్రియరక్షకుడైనటువంటి యేసు క్రీస్తు వారి పేరట అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక.